Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు తెల్ల బట్టల్ని మనం వాషింగ్ మిషన్లో వేసి ఎలా ఉతకాలి, మనము చేయి పెట్టి ఉతకాల్సిన అవసరం లేకుండా, అంటే కాలర్ పైన అయ్యి పిల్లల బట్టలకి ఎక్కువ మురికి పట్టి ఉంటాయి, అదేవిధంగా ఆయిల్ కానీ చెమట కానీ అదంతా పట్టి ఉంటుంది. వాటిల్ని మళ్ళీ మనం చేయి పెట్టి ఉతకాల్సిన అవసరం వస్తుంది. అలా కాకుండా సర్ఫ్తో పాటు ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేయబోతున్నానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ మనం చేయిపెట్టి ఉతకాల్సిన అవసరం రాదు. ఫస్ట్ ఒక ప్యాంట్ చూశారు కదా, ఆ వైట్ ప్యాంట్కి హార్స్ పైన వేస్తారు కదా జీన్ అనేసి, దానికి ఉండే కలర్ అంతా అంటుకుందండి. అది పోతుందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేస్తాను. ఈ వైట్ బట్టలతో పాటే వేస్తూ ఉన్నాను. ఆ కలర్ పోకపోతే ఇంకొక టిప్ యూజ్ చేస్తాను, మీకు అది కూడా షేర్ చేస్తాను. ముందుగా అయితే తెల్ల బట్టలనంతా కూడా వాషింగ్ మిషన్లోకి మనం వేసుకోవాలి. ఇక నా దగ్గర 9 కేజీలు వాషింగ్ మిషన్ అండి, అందువల్ల ఎక్కువ బట్టలే పడతాయి దీంట్లో. మళ్ళీ మీరు ఎక్కువ బట్టలు వేసేసారా అని ఏదైనా డౌట్ రావచ్చు. అన్నీ తెల్లవే వేస్తూ ఉన్నానండి. ఇప్పుడు నేను చూపించబోయే టిప్పుకి వేరే కలర్ అయితే వేయొద్దు, అన్నీ తెల్ల బట్టలు మాత్రమే వాషింగ్కి వేయండి. మిషన్లో మరీ ఫుల్గా కాకుండా ఒక హాఫ్ వరకు పట్టేటట్టు వేసుకోండి, వాషింగ్ అయితే బాగుంటుంది. ఎప్పుడైనా అలాగే చేసుకోండి. ఇవన్నీ కాటన్వి, అందులో గంజి పెట్టినట్టు కాబట్టి ఎక్కువగా అనిపిస్తున్నాయి. వాష్ చేసిన తర్వాత చూస్తే మీకు అర్ధం కంటే తక్కువగా అనిపిస్తాయి. ఇలా బట్టలన్నీ సర్దేసిన తర్వాత నేను ఇందాక చూపించాను కదా ఒక ప్యాంటు, ఆ గుర్రంకుండే జీన్ కలర్ అంతా ప్యాంట్కి అంటుకునింది. అది ఎలా క్లీన్ అవుతుందా లేదా అనేది కూడా నేను చూద్దామని వేస్తూ ఉన్నాను. అందులో అది కాస్ట్లీ ప్యాంట్ అండి, 5000 రూపీస్. అదేవిధంగా ఇప్పుడు ఒక మూటలాగా పెట్టేశాను కదా, దాన్ని డైరెక్ట్గా బట్టల మధ్యలోనే పెట్టేసేయాలి. ఇంకా పెట్టిన తర్వాత డోర్ క్లోజ్ చేశాను. ఆ తర్వాత మనము ఏదైతే వైట్ బట్టల కోసము డిటర్జెంట్ పౌడర్ కానీ లిక్విడ్ కానీ మన ఇంట్లో ఏదైతే వేస్తామో తెల్ల బట్టల కోసము దాన్ని తగినంత యాడ్ చేసుకోవాలి బాక్స్లో. డిటర్జెంట్ పౌడర్తో పాటు మనము ఒకేసారి కంఫర్ట్ కూడా వేసుకుంటే సరిపోతుందండి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయ్యింది.
దానివల్ల బట్టలు మంచి స్మెల్తో ఉంటాయి. ఇక్కడ అన్నీ నేను వేసిన బట్టలు కాటన్ కాబట్టి కాటన్ ప్లస్ పెట్టాను. కాటన్ కానీ కాటన్ ప్లస్ కానీ పెట్టినప్పుడు మనము టైం సెట్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ మిషన్లో ఉండే స్పెషల్ అదే. మనము బట్టలు వేసిన దాన్ని బట్టి, అంటే క్వాంటిటీని బట్టి అదే టైం సెట్ చేసుకుంటుంది. అలా ఈ మెషిన్ డిజైన్ చేయబడింది. కాటన్ కాకుండా ఇంకా వేరే క్లాత్స్ ఏం వేసినా కూడా యాజ్ యూజువల్గా మనము పెట్టే ప్రోగ్రామ్ని బట్టి టైం అప్పటికప్పుడే వస్తుంది. ఓన్లీ కాటన్, కాటన్ ప్లస్ మాత్రమే టైం సెట్ చేసుకుంటుంది మిషను. వాషింగ్ అయిపోయిందండి. చూడండి ఎంత గ్యాప్ ఉందో బట్టలకి. బట్టలు కూడా చాలా తెల్లగా వచ్చాయి. ఈ ప్యాంట్ మాత్రం ఒక 60% మాత్రమే దానికి ఉండే కలర్ పోయిందండి. ఇక్కడ గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వేరే టిప్ యూజ్ చేసి దాన్ని మామూలుగా వైట్ ప్యాంట్ ఎలా ఉంటుందో అలా రెడీ చేయాలి. అదేవిధంగా దీంట్లో బట్టలు మనము వాష్ చేసేటప్పుడు ఒక మూటలాగా కట్టి వేసాం కదా, దాంట్లో ఉండే పౌడర్ అంతా కూడా అయిపోయి క్లాత్ ఇలా ఉంది. ఇలా వేసి పెట్టుకున్నామంటే బట్టలకి ఏం కాదండి. ఈ వాషింగ్ మిషన్లో ఉతికేటప్పుడు ఎంత మురికి ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. అదేవిధంగా మనము కాలర్ అది రుద్దాల్సిన అవసరమే లేదు. ఇంతకు ఏంటా ఇది అనుకుంటున్నారా? ఇది బట్టల సోడా అండి. కేజీ 80 రూపీస్ అలా ఉంటుంది. ఒక ప్యాకెట్ తెచ్చిపెట్టుకున్నామంటే మనకు చాలా రోజుల వరకు వస్తుంది. చాలా విధాలుగా అయితే దీన్ని యూజ్ చేయొచ్చు. వాషింగ్ మిషన్ పోతుందేమో బట్టల సోడా వేస్తే అనే డౌట్ అవసరం లేదు. ఎందుకంటే డిటర్జెంట్ పౌడర్లో యూజ్ చేసేది కూడా వాషింగ్ సోడానే. అంటే అది కూడా ఒక ఇంగ్రీడియంట్ అన్నమాట. చాలా రకాలు కలిపి వాషింగ్ పౌడర్ తయారు చేస్తారు. అదేవిధంగా దాంట్లో ఈ వాషింగ్ సోడా కూడా కలుపుతారండి. మిషన్ ఏమి పాడవదు, భయపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఒక వైట్ క్లాత్లో కట్టి కొద్దిగా లూజ్ ఉండేటట్టు చూసుకొని ముడి వేసుకొని డైరెక్ట్గా బట్టల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, బట్టలన్నీ నీట్గా తెల్లగా క్లీన్గా వచ్చేసాయి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.